మీరు హోటల్కి వెళ్తున్నారా? అయితే జర జాగ్రత్త. అడ్డగోలుగా నాసి రకం పదార్థాలను వడ్డీ వారుస్తున్నారు. పులిసిపోయిన పాచిపోయిన పదార్థాలను పెట్టి సొమ్ము చేసుకుంటున్నారు. ఇక ఇటీవల వరుసగా జరుగుతున్న ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో ఈ వ్యవహారం బయటపడుతోంది. ఇక తాజాగా జగిత్యాలలోని పిఎంఆర్ గ్రౌండ్ హోటల్లో అధికారులు సోదాలు నిర్వహించారు. దీంతో అసలు విషయం బయటపడింది. స్టోర్ రూమ్లో పురుగులతో నిండిన బియ్యం, నువ్వులు, పప్పులు ఉన్నట్లు గుర్తించారు అధికారులు. ఇక అంతేకాదు, వంటలోకి కాలం చెల్లిన మెటీరియల్స్ను వాడుతున్నట్లు గుర్తించినట్టు తెలుస్తోంది. ఇక స్టోర్ రూమ్తో పాటు కిచెన్ను సీజ్ చేశామన్నారు.
చాలా ఉన్నాయి ఎక్స్పైరీ ప్రొడక్ట్స్. తర్వాత ఈ అత్తరు చల్లుతారు కదండి రోజు. ఈరోజు హోటల్ పిఎంఆర్ గ్రాండ్కి వచ్చామండి. ఆల్రెడీ దీని మీద ఒక కోర్టు కేసు ఉంది. ఈ రెస్టారెంట్ మీద కోర్టు కేసు ఆల్రెడీ ఉంది. తర్వాత నిన్న ఒక కస్టమర్ వస్తారు కదా, ఆయన కంప్లైంట్ ఇవ్వడం ద్వారా మేము వచ్చి చూస్తే మాత్రం మొత్తం కంప్లీట్గా చూడండి, ఎక్స్పైరీ ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయండి. దాదాపు ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్ నుండి కూడా ఇక్కడే ఉన్నాయి. తర్వాత ఈ నువ్వులు అన్ని అన్ని పురుగులు పట్టి ఉన్నాయి. చాలా చాలా ఉన్నాయి ఎక్స్పైరీ ప్రోడక్ట్స్. తర్వాత ఈ అత్తరు చల్లుతారు కదండి రోజ్ వాటర్, అది మాత్రం నాట్.
దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అడిగి తెలుసుకుందాం. ప్రేమ్ కుమార్, అంటే జగిత్యాల పిఎంఆర్ గ్రాండ్ హోటల్లో బయటపడ్డ విషయాలకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఆ జగిత్యాల జిల్లాలో ఒక హోటల్లో ఆ పాడైన పోయిన పదార్థాలను వండి పెడుతున్నారని చెప్పేసి ఆ దాదాపు గత కొంతకాలంగా కొనసాగుతుంది ఇది. అయితే అక్కడ ఒక కస్టమర్ వినియోగదారుడు వెళ్ళి అక్కడ అడిగేసరికి ఆయన వాళ్ళు హోటల్ యాజమాన్యం బుకాయించడంతో ఆయన ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు ఇవాళ ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆ హోటల్ పైన దాడి చేశారు. అయితే సోదా తనిఖీలు చేసి ఇవాళ స్టోర్ రూమ్ లో కానీ ఇతరత్ర వాటిలో చూసినా కూడా పాడైపోయిన ఆ వస్తువు పిండి పదార్థ పిండి పదార్థాలు కనుగొనడంతో అక్కడ ఆ సీరియస్ అయ్యి అక్కడ వాళ్ళని హోటల్ యాజమాన్యాన్ని ఆ ఎదిరించారు. అయితే దాంతో అక్కడ యాజమాన్యం అది ఫుడ్ సేఫ్టీ అధికారులను పై కూడా మురాయించే పరిస్థితి చేయడంతో అక్కడ అధికారులు పూర్తిగా కిచెన్ లో కానీ అటు స్టోర్ రూమ్ లో కానీ పాడైపోయిన తిండి పదార్థాలు చూసి అక్కడ వాళ్ళందరినీ తీసి బయటకు తీసడంతో అక్కడ ఆ పదార్థాన్ని చెక్ చేయడంతో దానిలో మొత్తం పాడైపోయిన వస్తువులు ఉండడంతో ఆ అధికారులు వాటిని సీజ్ చేసుకున్నారు. సీజ్ చేసుకుని వారి వారి పైన ఆ హోటల్ యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకున్నారని చెప్పేసి కూడా హోటల్ మొత్తం సీజ్ చేశారు. హోటల్ కూడా సీజ్ చేసి ఆ వస్తువులను స్వాధీనపరుచుకున్నారు. అయితే గతంలో కూడా ఈ హోటల్లో ఇలాంటి సంఘటన జరిగింది. అయితే అప్పుడు కూడా ఇట్లాంటి ఆ పాడైపోయిన తిండి వస్తువులు ఆ పదార్థాలను వండి పెట్టడంతో అక్కడ ఇదివరకు ఒకసారి ఇట్లా జరిగింది. ఇంకా వినియోగదారులు కంప్లైంట్ ఫిర్యాదు చేయడంతో అక్కడ అధికారులు సోదాలు చేసి అప్పటికి కూడా ఒక నోటీసులు ఇవ్వడం జరిగింది. అయినా కూడా వీళ్ళ పద్ధతి మార్చుకోకపోవడంతో ఇవాళ ఒక కస్టమర్ వెళ్ళి వినియోగదారుడు వెళ్ళి ఇట్లా ఆ ఒక తిండి పెట్టడంతో అక్కడ అందులో దాదాపు చాలా ఆ పాడైపోయిన వస్తువులు కనబడడంతో ఆయన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఫుడ్ సేఫ్టీ అధికారి వల్ల మధ్యాహ్నం వెళ్ళి అక్కడ సోదాలు నిర్వహించి ఆ హోటల్ ని పాడైపోయిన తిండి పదార్థాలను స్వాధీనపరుచుకున్న హోటల్ మీద కేసు నమోదు చేశారు. కేసు నమోదుతో పాటు హోటల్ కూడా సీజ్ చేశారు. చేసి వాళ్ళ మొత్తం షట్టర్ షట్టర్ కేసు బంద్ పెట్టి వారిని శాఖపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించారు.
Okay right, thank you Prem Kumar.